భగవద్గీత మహాభారతం యొక్క సమగ్ర సారాంశం. భక్తుడైన అర్జునునకు వనగూర్చిన ఉపదేశము గీతా సారాంశం. భారత.
నాకు చిన్న వయసు నుంచే నాకు హీరో ఆయనే, ఫ్రెండ్ ఆయనే, తండ్రి ఆయనే. ఆయన చూపిన బాటలో పోవాలనేదే నా ధ్యేయం. అనుకోకుండా వారిని పోగొట్టుకున్నా. ఆ రోజు నిజంగా ఒక పెద్ద దుర్దినం. కానీ ఆ రోజుకు నాకు మా ఊర్లో, మా చుట్టుపక్కల ప్రాంతాల్లో, నా బంధువుల్లో కూడా ఎవరు పెద్ద పరిచయం లేదు. నేను మెడ్రాస్లోనో ఎక్కడనో ఉండేవాడిని. సెలవులకు కూడా కనీసం ఊరికి వచ్చేవాడిని కాదు. సంవత్సరానికి నాలుగైదు రోజులు వచ్చేవాడిని. కానీ ఆయన చనిపోయిన తర్వాత ఆ రోజు రెండు రోజులు హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్లో పండుకొని మూడో రోజు ఆయన బాడీతోని ఊరికి వస్తే కర్ఫ్యూ పెట్టారు. ఆ రోజు జిల్లా యంత్రాంగం పోలీస్ కర్ఫ్యూ పెట్టారు, వాళ్ళ కల్లోలాలు అవుతాయని ఎవరిని నిర్మానుష్యంగా పెట్టారు. పోలీస్ కర్ఫ్యూ పెట్టినా పదివేల మంది తక్కువ లేకుండా ఆయన దహన సంస్కారాలకి జనాలు వచ్చారు. నాకు ఎవరు పరిచయం లేదు. అవతల కర్మక్రతువులకు కూడా నేను కర్మక్రతువుల రోజే వచ్చా నేను ఊరికి. నాకేం చెప్పారంటే, నువ్వేం పర్లేదన్నీ మేము చూసుకుంటామని ఆయన శిష్యులు మిత్రులు చెప్పడం జరిగింది. నేను ఆయన అస్థికలు తీసుకొని కాశీ, ప్రయాగ అవన్నీ తిరిగి, ఆ రోజుల్లో విమానాలు కూడా లేవు, ట్రైన్లో పోయి అవన్నీ చూసుకొని నేను ఇంటికి వచ్చా కర్మక్రతువులకి. ఆ రోజు ముప్పై నలభై వేల మంది వచ్చారు కర్మక్రతువులకి ఆయన అంతిమ అంత్యక్రియలకి. ఆ రోజు కర్ఫ్యూ లేదు. ప్రతి ఒక్క మత్స్యకారుడు తీర ప్రాంతం అంతా వచ్చారు. మా ఇంటి దగ్గర కానీ మా స్థలంలో కానీ ఎక్కడ స్థలం లేకపోతే రామకృష్ణ జూనియర్ కళాశాలలో ఆ రోజు అంతా జరపడం జరిగింది. నేను కనీసం ఆడ పోయి కనపడి ఉన్నా, నేను ఏం చేయలే. అంతే. ప్రతి కార్యక్రమం ఆయన శిష్యులు, ఆయన మిత్రులు, ఇంకా ఒకరిద్దరు బతుకున్నారు ఆయన తోటున్న వాళ్ళు, నారాయణ రెడ్డి లాంటి వాళ్ళు, అట్లా చాలామంది వాళ్ళు చేశారు. ఈ రోజుకి ఆయన అనుచరులు, సహచరులు, మిత్రులు నన్ను దగ్గర తీసి ఈ రోజుకి నన్ను ఆదరిస్తున్నారంటే వారు చూపించిన వారు ఆస్తి ఇచ్చారో లేదో చాలా ఇచ్చారు, అది కూడా నేను కాజేశాను అనుకో. ఆయన ఏం సంపాదించినోడు కాదు, ఆయన కాజేసినోడే, నేను ఆయన బాటల్లో నడిచినోడినే. కానీ ఎనలేని సంపద నాకు ఇచ్చాడు ఆయన శిష్యుల్ని, ఆయన మిత్రుల్ని. నాకు ఆయన బట్టే వీళ్ళందరూ ఈరోజు అన్నారు. ఆయన ఇచ్చిన దాన్ని నేను నా శాయశక్తులా నేను ఏ విధమైన పొరపాటు చేయకుండా దాన్ని పెంచుకునేదానికి అదే సేవాభావంతో పనిచేశాను. ఈ రోజుకి మీరందరూ ఈరోజు వచ్చి ఇంతమంది మా తండ్రి గారి యొక్క సంస్మరణ సభలో వచ్చి పాల్గొనడానికి మీ అందరికీ రుణపడి ఉంటాను మనం చేస్తూ, ఎల్లవేళ చాలామంది వాళ్ళందరికీ అందరితో వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయి నాకు. పేర్లు పెట్టి పిలవగలను ప్రతి ఒక్కరిని, వాళ్ళ తండ్రులు కాడి నుంచి తాతల దాకా తెలిసిన వాళ్ళు ఉన్నారు. అలా ఎల్లవేళ మన బంధం ఇలాగనే కొనసాగాలని కోరుకుంటున్నాను.
జోహార్ శ్రీ స్వర్గీయ కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారు, జోహార్ శ్రీ కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారు, జోహార్ శ్రీ కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారు.
అన్న ఒత్తి కొంచెం వెనక్కి.
ఆదినారాయణ రెడ్డి గారి అభిమానులు రక్తదానం చేసేవాళ్ళు కార్యక్రమం ప్రారంభమైంది.